ఇప్పుడు దానికి అదే అదే అనుగుణంగా నేను ఎలక్షన్ క్యాన్వాసింగ్ అప్పుడు చెప్పిన, నా ఫోన్ నెంబర్ ఇది ఉంటుంది, మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి, అందుబాటులో ఉంటా అని చెప్పి. అదే ఫోన్ నెంబర్ ఇప్పటికి కూడా అదే పెట్టుకున్నా. ఆ ఫోన్ నెంబర్కి ప్రజలందరూ ఫోన్ చేసిండ్రు. ఐదు సంవత్సరాలు పార్టీలకు అతీతంగా ఎవరు ఫోన్ చేసినా నాకెంత చేతనైతే అంత పని పని చేసుకుంటూ వచ్చిన. సో ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే అభివృద్ధి చేయగలిగినో ఇవన్నీ చేయగలిగి అన్నీ చేసిన. నేను ఎప్పుడైతే క్యాన్వాసింగ్ వచ్చినా, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఎంపీ కాంటెస్ట్ చేసినప్పుడు చాలా మంది చాలా రకరకాల ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీలో కొన్ని కొన్ని పనులు చెప్పారు. ఆ పనులు మ్యాక్సిమం చేయగలిగిన చేసిన. దాని తర్వాత ఇంకేవైతే మిగిలిన పనులు ఉన్నాయో, ఎప్పుడైనా మన డెబ్బై సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో అభివృద్ధి అన్నది కంటిన్యూస్ ప్రాసెస్. ఒకసారి ఒక ఐదు సంవత్సరాలతో ఆగేది కాదు, ఐదు సంవత్సరాలతో ఆగేది కాదు. ఎంత మంచిగా అభివృద్ధి చేసుకుంటూ పోతే అంత మంచిగా అవుతుంటుంది. కాబట్టి అభివృద్ధి డెవలప్మెంట్ is continuous process కాబట్టి దానికి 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 అనుగుణంగా అభివృద్ధిలో పాలు పంచుకుంటూ డెఫినెట్గా ప్రజల సంక్షేమం కోరుకోవాలి. కాబట్టి ప్రజలకు ఇంకా అభివృద్ధి అంటే ప్రజాప్రతినిధులు నా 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 పరంగా ప్రజాప్రతినిధులు ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండాలి. ఎప్పుడైతే ప్రభుత్వం ఉంటుందో ప్రజలకు ఏవైతే అవసరాలు రీత్యా ఏమేమి పనులు ఉన్నాయో అవన్నీ చేయగలిగితే ప్రజాప్రతినిధులు నిజంగా వాళ్ళ పొజిషన్కి నిజంగా ఒక సార్థకత వహించినట్టు అవుతుంది. దానికి అనుగుణంగా మొన్న పార్టీ మారడం జరిగింది, ఇక్కడ రావడం జరిగింది. ఒక ఒక ఒకవేళ అధిష్టానం నాకు ఎంపీ టికెట్ ఇస్తే ఈ ప్రజాప్రతినిధులు అందరి చేయూతనిస్తే డెఫినెట్గా మంచి మెజార్టీతో గెలవాలని చెప్పి వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను పదే పదే అదే చెప్తున్నాను, నేను రాజకీయాలకు వచ్చింది డెఫినెట్గా ప్రజల సంక్షేమం కోసం. సో ప్రజల సంక్షేమం చే చేయాలంటే డెఫినెట్గా అభివృద్ధి చేయాలంటే రాజకీయాలు ఉండాలి. మీరు మీరు ఎవరైనా అడగవచ్చు నన్ను, ఏదే మీరు రాజకీయాలనే ఉండాల్సిన అవసరం లేదు సేవ చేసినందుకు. కానీ డెఫినెట్గా ఇవాళ చూస్తున్నాం మనం, రాజకీయాలు ఉంటేనే సేవ అందించగలుగుతాం, లేదా ఒకటి రెండు విషయాలు చేయగలుగుతాం, మిగతా అన్నింటిలో మనం పాలు పంచుకోలేము. కానీ నేను చూస్తున్నాను డెవలప్మెంట్లో అన్ని పనులు చేసినా కూడా ఎన్నో పనులు ఇంకా మిగిలి ఉన్నాయి. చేవెళ్ళ పార్లమెంట్ ఇంత రామ్మోహన్ రెడ్డి అన్న గారు చెప్పినట్టు నిజంగా చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ ఒక జిల్లా అయిందనుకోండి, నేను మీ అందరికీ అదే ఒక మాట చెప్తున్నాను, రామ్మోహన్ రెడ్డి అన్న ఆ జిల్లా సీఎం గారు చెప్పి చేయించగలిగితే ఇటు రిచెస్ట్ కాన్స్టిట్యున్సీ, రిచెస్ట్ జిల్లా అవుతుంది. మీకు తెలుసు శేర్లింగంపల్లి ఎంత స్ట్రాంగ్ ఉంటుందో, చేవెళ్ళ, రాజేంద్ర నగర్.